నమస్తే, welcome back to my channel. ఇప్పుడు మేము వెళ్ళేది గుంటూరు డిస్ట్రిక్ట్లో తల్లయ్యపాలెంలో ఉండే శైవక్షేత్రంకి. ఈ టెంపుల్ని కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే హిందూ మతానికి సేవ చేయాలి అనే ఉద్దేశంతో శ్రీ శివస్వామి స్థాపించారు. ఈ టెంపుల్ని కోటిలింగాల ఆలయం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న మహాద్వారం నుంచే ఎంట్రీ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్తే మనకి చాలా శివలింగాలు కనిపిస్తాయి. ఈ ఒక్కొక్క శివలింగం మనకి ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని సూచిస్తుంది. అంతేకాదు, ఈ టెంపుల్ మొత్తం తిరగడానికి మాకైతే 1.5 అవర్ టైం పట్టింది. మనం ఓపిక్గా చూడాలే కానీ ఇక్కడ చాలానే ఉన్నాయి. మీరు చూస్తున్నది వీరభద్ర స్వామి. అక్కడి నుంచి మనం కొంచెం ముందుగా వెళ్తే మనకి శివుని యొక్క ముఖములు కనిపిస్తాయి. మొత్తం 4 ముఖాలు ఉంటాయి. ఒకటి తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణ ముఖాలు. మీరు ఫస్ట్ చూసింది తూర్పు ముఖం, ఇప్పుడు పశ్చిమ ముఖం అన్నమాట. అక్కడ నుంచి మనం కొంచెం ముందుగా వెళ్తే మనకి చాలా శివలింగాలు అయితే కనిపిస్తాయి. అందులో ఒక్కొక్క లింగం ఒక్కొక్క దాన్ని సూచిస్తుంది. అవేంటో చూసేయండి. మరకత లింగేశ్వరుడు గ్రీన్ కలర్ లో ఉంటుంది. వరుణదేవుడు, దారులింగేశ్వరుడు చందనం కలర్ లో ఉంటుంది. మునీశ్వరుడు అంటారు. తామ్రలింగేశ్వరుడు పంచలోహాలతో ఉంటుంది. సూర్యనారాయణమూర్తి అని పిలుస్తారు. ఆయుష్ లింగేశ్వరుడు బ్లాక్ కలర్ లో ఉంటుంది. ఈశ్వరుడు అని పిలుస్తారు. మహాలింగేశ్వరుడు సర్వులు అంటారు. ఇవే కాకుండా దీని పక్కన ఉండే ఒక లింగం చుట్టూ ముఖాలే ఉన్నాయి. ఈ లింగాన్ని ముఖలింగం అంటారు. ఇప్పటి వరకు మీరు 2 ముఖాలనైతే చూసారు. ఇప్పుడు మూడవ ముఖం అయితే కోటిలింగేశ్వర స్వామి దక్షిణ ముఖం. ఇవన్నీ మీరు చూస్తున్నవి జ్యోతిర్లింగాలు. ఎక్కడ ఏ లింగం ఉంది, ఎలా ఉంటుంది అనేది మీకైతే ఇక్కడ చూస్తే క్లియర్గా తెలుస్తుంది. టెంపుల్ని చాలా బ్యూటిఫుల్గా కట్టారు. ఇక్కడ మీరు చూస్తే ఏ దేవుడు కూడా లేడు అనేటట్టు అయితే లేదు. అన్ని దేవుళ్ళని మీరు చూడొచ్చు. మేమైతే ఇక్కడ నుంచి కొంచెం కిందకి వెళ్తున్నాము. ఇక్కడ అన్ని స్ఫటికతో చేసిన లింగాలన్నమాట. అందుకే ఆ రూమ్ అయితే క్లోజ్ చేసేసారు. ఇది శ్రీచక్రము. నేను మా KANVI పాప అయితే దండం పెట్టుకుంటున్నాము. ఇప్పుడైతే మీకు రత్నలింగేశ్వర స్వామిని చూపిస్తాను. ఇది త్రేతాయుగంలో శ్రీమన్నారాయణమూర్తి ఇంద్రనీలమణితో చేసిన శివలింగానికి అభిషేకములు అర్చనలు చేసేవాళ్ళంట. అదే ఈ రత్నలింగము. అంతేకాదు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్ఫటికలింగాన్ని పూజించే వాళ్ళంట. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఈ స్ఫటికలింగము. ఈ కలియుగంలో పంచలోహలింగాన్ని అయితే పూజిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ పంచలోహలింగము.
కృతయుగంలో రసలింగాన్ని పూజించే వాళ్ళంట. దానినే మోక్షలింగం అని కూడా అంటారు. ఈ లింగం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అంతేకాదు, ఇక్కడ శివుడిని చూసారా ఎంత పవర్ఫుల్గా కనిపిస్తున్నారో. ఆ చుట్టుపక్కల ఉండే లింగాలన్నీ ఎవరో ఒకరు ప్రతిష్ఠించిన లింగాలే. మనం కూడా లింగం ప్రతిష్ఠించాలి అనుకుంటే ఇక్కడ లింగాన్ని అయితే ప్రతిష్ఠించవచ్చు ముందుగానే, లేదంటే వాళ్ళతో మాట్లాడాలి. ఇక్కడ మీకు కనిపించేవన్నీ దుర్గాదేవి, యమధర్మరాజు, కుమారస్వామి, ఇలా చాలా దేవుళ్ళే ఉన్నారు. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లోపలైతే అమ్మవారు చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉన్నారో. ఇక్కడికి వస్తే అన్ని దేవుళ్ళను ఒకటేసారి అయితే చూసేయచ్చు. మీరు ఎక్కడ చూసినా నాగశిలలు, శివలింగాలే కనిపిస్తాయి మీకు. ఇది గోశాల.
నిజంగా అక్కడ గోశాలను కూడా వాళ్ళు సంరక్షిస్తున్నారు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ చాలా దేవుళ్ళు ఉన్నారు. నవగ్రహాల మండపం కూడా ఉంటుంది. నవగ్రహాలకు పూజ చేస్తేనే లోపలికి వెళ్ళాలి, లేదంటే లోపలికి వెళ్ళకూడదు. అందుకని చెప్పి మేమైతే లోపలికి వెళ్ళలేదు. అంతేకాదు, నాకైతే కొత్తగా ఒకటి కనిపించింది. ఏంటి అంటే మనకి నక్షత్రం ఉంటుంది కదా, అలా ఒక నక్షత్రానికి ఒక చెట్టు ఉంటుంది. 27 నక్షత్రాలకి 27 చెట్లు ఉంటాయి. నిజంగా నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకైతే చాలా కొత్తగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా విన్నా చూసినా కామెంట్ చేయండి. మొత్తానికి అన్ని నక్షత్రాల చెట్లు దొరికాయి, కానీ నా నక్షత్రం ఉన్న చెట్టు మాత్రం అస్సలు దొరకలేదు. నాదైతే రోహిణి నక్షత్రం. మీకు ఎవరికైనా తెలిస్తే ఏ చెట్టు వస్తుందో కామెంట్ చేయండి. ఇందులో మీ నక్షత్రానికి సంబంధించి ఏ చెట్టు ఉందో కూడా చూసుకోండి. నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూడడము, నాకు ఎలా ఉంటుంది అని అయితే అస్సలు తెలియనే తెలియదు. ఇంకా మేము ఇదంతా విజిట్ చేశాక మా KANVI పాప అయితే ఒక మంచి పని చేస్తుంది. ఆ మంచి పని ఏంటో మీరు కూడా చూసేయండి. చక్కగా గుడిలో ప్రసాదం పంచుతుంటే అక్కడ ఒక ప్లేట్ అయితే తీసుకొని అక్కడే కూర్చుని పోయి ఎంత అందంగా తింటుందో క్యూట్గా కుక్కపిల్లలాగా. నిజంగా అంతా తినలేదు పాపం, కొంచెమే తిన్నది, మేమే తినేసాం తన ప్రసాదం కూడా. అలా కొంచెం ముందుకు వెళ్తే రాహుకేతు నాగబంధనం. నాకు చూస్తే నిజంగా భయం వేసింది. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే కుమారస్వామి అయితే ఉంటారు. మీకు ఫస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, ఎక్కడ చూసినా నాగశిలలు శివలింగాలు మాత్రమే కనిపిస్తాయని. అమ్మవారు కూడా చూస్తున్నారు కదా ఎంత పవర్ఫుల్గా ఉన్నారో. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారు నిజంగా ఎంత పవర్ఫుల్గా ఉన్నారో అంతే బ్యూటిఫుల్గా కూడా ఉన్నారు. మీకైతే ఇప్పుడు చూపించేది టెంపుల్ వ్యూ అన్నమాట. మొత్తం టెంపుల్ని ఒకటేసారి అయితే కవర్ చేయడం కుదరదు. ఇది టెంపుల్కి ఒక సైడ్ వ్యూ అన్నమాట. ఇక్కడ అన్ని ప్రతిష్ఠించిన శివలింగాలే. మొత్తం అయితే ఇక్కడ వినాయకుడిలో చాలా అవతారాలు ఉన్నాయి. ఇప్పుడైతే ఒక్కొక్క అవతారం చెప్తా. ఫస్ట్ అయితే బాలగణపతి అవతారం, రెండవది తరుణ గణపతి, మూడవది వీర గణపతి, నాలుగవది శక్తి గణపతి, ఐదవది ద్విజగ గణపతి, ఆరవది సిద్ధి గణపతి, ఏడవది ఉచ్చిష్ట గణపతి, ఎనిమిదవది విఘ్న గణపతి, తొమ్మిదవది క్షిప్ర గణపతి, పదవది హేరంబ గణపతి, 11 లక్ష్మీ గణపతి, 12 మహాగణపతి, 13 విజయ గణపతి, 14 నృత్య గణపతి. అంతేకాదు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు, త్రిపురాంతకేశ్వర స్వామి, బాల త్రిపుర సుందరీ దేవి అమ్మవారు, చంద్రమౌళీశ్వర స్వామి, ఇలా చాలానే ఉన్నాయి. మళ్ళీ మనకి వినాయకుడి అవతారాలు అయితే స్టార్ట్ అయ్యాయి. 16 ఏకాక్షర గణపతి, 17 వర గణపతి, 18 త్యక్షర గణపతి, 19 క్షిప్రసాద గణపతి, 20 హరిద్ర గణపతి, 21 ఏకదంత గణపతి, 22 సృష్టి గణపతి, 23 ఉద్దండ గణపతి, 24 రుణ విమోచన గణపతి, 25 డుండి గణపతి, 26 ద్విముఖ గణపతి, 27 త్రిముఖ గణపతి, 28 సింహ గణపతి, 29 యోగ గణపతి, 30 దుర్గ గణపతి, 31 సంకటహర గణపతి. ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నాయో చూస్తున్నారు కదా. నిజంగా ఇన్ని అవతారాలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడతో అయితే వినాయక అవతారాలన్నీ కంప్లీట్ అయిపోయాయి.
ఇప్పుడు ఇది తాబేలు పైన శ్రీచక్రం ఉంది. నిజంగా నాకు చాలా కొత్తగా అనిపించింది. ఇప్పుడు బంగారు శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. లోపల ఉండే శివలింగాన్ని బంగారంతో తయారు చేశారు. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్న మాలలన్నీ సర్టిఫైడ్. మనం తీసుకోవాలి అనుకుంటే అమౌంట్ పెట్టి అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే ముఖలింగ స్వామిని చూస్తున్నారు కదా, ఆ లింగం అయితే మొత్తం గ్రీన్ కలర్ స్టోన్తో నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ గ్రీన్ కలర్ స్టోన్తోనే చెక్కారు. నిజంగా చాలా అద్భుతంగా చెక్కారు, బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి. ఇక్కడ రుద్రాక్ష మాలలన్నీ కోటి రుద్రాక్ష మాలలంట మొత్తం కలిపితే నిజంగా చాలానే ఉన్నాయి. ఇక్కడ ఈ టెంపుల్ మొత్తానికి ఈ శివలింగం స్పెషల్ అట్రాక్షన్. మీకు వీడియోలో తెలియట్లేదు కానీ రియల్గా చూస్తే నిజంగా చాలా షైనింగ్ వస్తుంది, సూపర్గా ఉంది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చేసింది. ఈ లోపల అయితే చాలా స్పెషలే ఉంది. ఇయర్లీ వన్ టైం ఓపెన్ చేస్తారంట. లోపల స్ఫటికలింగం ఉంది, అది కూడా మహాశివరాత్రి రోజు మాత్రమే ఓపెన్ చేసి పూజలు అయితే చేస్తారంట. ఇక్కడ అమ్మవారు చూస్తున్నారు కదా, ఎంత పవర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో. ఇది అంతా టెంపుల్ వ్యూ అన్నమాట. మనం టెంపుల్ని మొత్తం వ్యూ అయితే కవర్ చేయలేము. ఇక్కడ మీరు ఎవరైనా శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అనుకుంటే ప్రతిష్ఠించవచ్చు. మా అక్క వాళ్ళు ప్రతిష్ఠించారు, మేమైతే మరి ప్రతిష్ఠించలేదు. అప్పటికే మాకు టైం కూడా లేదు కాబట్టి మేమైతే ఈ టెంపుల్ని అలా విజిట్ చేసుకుని అయితే వచ్చాము. నిజంగా మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. అన్ని లింగాల్లో కల్లా ఈ టెంపుల్లో అతిపెద్ద లింగము ఈ లింగమే. నిజంగా మొత్తం ఇవన్నీ భైరవ స్వామి అవతారాలు అన్నమాట. మీరు ఇక్కడ అన్ని అవతారాలని చూడొచ్చు. నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. నిజానికి చెప్పుకోవాలి అంటే ఈ టెంపుల్లో లేని దేవుడు అంటూ ఎవరూ లేరు, అన్ని దేవుళ్ళు ఉన్నారు. సర్టిఫైడ్ కరుంగలి మాల అమ్ముతున్నారు. ఒక మాల 1200 అంట. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం తీసుకోవచ్చు. మొత్తానికైతే ఈ టెంపుల్ని ఎంత టూర్ కంప్లీట్ చేయడానికి నాకు చాలా డేసే పట్టింది. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు విజయవాడ నుంచి అన్నవరం వెళ్ళిపోదాం. నెక్స్ట్ వీడియో అయితే అన్నవరం వీడియో వచ్చేస్తుంది, చూసేయండి. Okay, bye, subscribe my channel.